అంటే ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేని దద్దమ్మ ప్రభుత్వం. అంటే 30-40 లక్షల నిరుద్యోగ యువత జీవితాలతో చెలగాటమాడుకొని వాళ్ళ సావులకు కారణమవుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నీ పక్కగా నీ జిల్లా హెడ్ క్వార్టర్, పాత జిల్లా హెడ్ క్వార్టర్లో మీకు తెలుసు, డబుల్ పీజీ చేసిన విద్యార్థి హమాలీ పని చేసుకుంటా, ఇక్కడ మన మీ డబుల్ పీజీ చేసిన విద్యార్థి హమాలీ పని చేసుకుంటా ఇక నౌకరు రాదని చెప్పి చచ్చిపోయింది చూసిందా? మొన్న ఈ మధ్య కాలంలో అనేక మంది బౌరమని చేసింది. నేను ఒకటే అంటున్నా, అంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో విఫలమైన ప్రభుత్వం, 17 ఎగ్జామ్స్ పేపర్లు లీక్ కావడానికి కారణమైన ప్రభుత్వం పాలించడానికి హక్కు లేదు, అర్హత లేదు. రాజీనామా చేయాల్సింది టీఎస్పీఎస్సీ మాత్రమే కాదు, దానికి బాధ్యులైన ప్రభుత్వం రాజీనామా చేయాలి. వెంటనే దీన్ని రద్దు చేయమని చెప్పి కోరుతున్నా. నేను ఇంకోటి కూడా కోరుతున్నా, అసలు ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఏంది వీళ్ళ కుట్ర? ఎలక్షన్లలో వీళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ పనిచేస్తారు అని చెప్పి వీళ్ళందరూ ఎంగేజ్ చేయాలని చెప్పి ఎగ్జామ్స్కు డేట్లు ఇచ్చింది తప్ప, నిజంగా 9.5 ఏళ్ళు అవుతుంది. రెండోసారి అధికారంకి వచ్చి 4.5 సంవత్సరాలు 5 ఏళ్ళు అవుతుంది, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు ఇక్కడ ఎమ్మెల్సీ నిలబడ్డాడు, ఇక నా అయిపోని నా ఎలక్షన్ కాగానే వెంటనే నోటిఫికేషన్ ఇస్తాం, 3 నెలల భర్తీ చేస్తాం. చేసిందా? 30,000 ఉద్యోగాలు అన్నాడు టీచర్లు అయ్యి 30,000 ఉద్యోగాలు అన్నాడు, 15,000కు నోటిఫికేషన్ అన్నాడు, 5,000 నింపుతా అని చెప్పిండు. అల్లి కల్లి సున్నకు సున్నా. అంటే ప్రతి దాంట్లో మోసమే. నేనేమంటున్నా అంటే ఇతర పార్టీలు ఏం చెప్తున్నారు? etela rajender గారు కసితో చెప్తాడా? etela rajender గారు కోపంతో చెప్తాడా? నేను అంటున్నా నిజంగా ఆయన ఏం చెప్పిండు, ఎందుకు అమలు చేస్తలేడు? ఇది తర్కించుకునే బాధ్యత, తర్కించుకొని ధర్మం వైపు నిలబడే బాధ్యత ప్రజలది ఉంటుంది, వ్యక్తులది కాదు, పార్టీలది కాదు.